విశ్వసనీయతను, వారికి సంబంధించిన భవిష్యత్తు భద్రతను, అదే రకంగా నీట్ ఎగ్జామ్ లీకేజీ మీద కాంగ్రెస్ పార్టీ ఉద్యమ స్పందనను తెలియజేసే ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో నాతో పాటుగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ రవళి గారు, అలాగే ఉద్యమ నేత అధికార ప్రతినిధి మిత్రులు చనగాని దయాకర్ గారు, అలాగే ఉద్యమ నేత అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు ఈ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మిత్రులారా, నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ భద్రత నోటిఫికేషన్లపై కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మేనిఫెస్టో అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్ర మేనిఫెస్టో స్పష్టంగా ప్రకటనలు చేశాయి. భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ పబ్లిక్ సెక్టార్ను కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే గతంలో పెండింగ్లో ఉన్న 30,000 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించి వారికి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. రాష్ట్రంలో ఎక్కువ మంది నిరుద్యోగులు పరీక్ష రాస్తున్న group-2 కానీ group-3 కానీ వాటికి సంబంధించిన పోస్టులు ఏవీ ఖాళీ లేకుండా భవిష్యత్తులో ఉత్పన్నమయ్యే పోస్టులను కూడా పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ త్వరలో జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయబోతుంది. అట్లాగే భవిష్యత్తులో నిర్వహించబోయే group-2, group-3 ఉద్యోగాలకి ఈ ఖాళీ ఉద్యోగ ఖాళీలను ఏ రకంగా వాటిని అటాచ్ చేయాలన్న విషయం మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధితో కమిట్మెంట్తో ఆలోచిస్తూ ఉంటే అమాయక మేకమందల మధ్య తోడేళ్లు జరిగినట్టుగా ఈరోజు నిరుద్యోగుల వైపు నుంచి మేం పోరాడతామని చెప్పేసి బీఆర్ఎస్ రంగప్రవేశం చేసింది. 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను బీభత్సానికి గురి చేసి, నిరుద్యోగులకు విపరీతమైన నష్టాన్ని కలగజేసి వందలాది మంది నిరుద్యోగుల ఆత్మహత్యలకు కారణమైన పార్టీ టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్. నిధులు, నీళ్లు, నియామకాల్లో నియామకాలను పూర్తిగా విస్మరించి దశాబ్ద కాలంగా యూనివర్సిటీ విద్యను మొత్తం కూడా సర్వనాశనం చేసి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసి మొత్తం వ్యవస్థ అంతా కూడా అతలాకుతలం చేసి ఎక్కడ ఉద్యోగాలు కల్పించని పార్టీ బీఆర్ఎస్. ఆశ్చర్యం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు అపాయింట్మెంట్ అయిన హరీష్ రావు గారు ఈరోజు శుద్ధపూసైనట్టుగా, ఆయన వేల ఎలుకలు తిన్న పిల్లి ఒకసారి కాశీపోయి వచ్చినట్టుగా ఈరోజు ఆయన పోజిస్తూ నిరుద్యోగులకు సంబంధించిన ప్రతినిధి దానాన్ని ప్రకటించుకుంటా ఉన్నారు. దయచేసి నిరుద్యోగ మిత్రులారా, నిరుద్యోగ యువకులారా, కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన ప్రణాళికతో ఉంది. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా జాబ్ క్యాలెండర్ని కాంగ్రెస్ పార్టీ త్వరలో ప్రకటిస్తుంది. ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో అన్ని ఉద్యోగ ఖాళీలని కాంగ్రెస్ పార్టీ నింపుతుంది. దానికి సంబంధించిన కసరత్తును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఆరంభించారు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు గౌరవ మంత్రివర్యులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల పట్ల ఉన్న కమిట్మెంట్ని ఓపెన్గా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. కాబట్టి బీఆర్ఎస్ శ్రేణులు ఏవైతే మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నాయో, అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓడిపోయిన ఒక ప్రబుద్ధుడు ఎలక్షన్లో చిత్తుచిత్తుగా ఓడిపోయి ఈరోజు స్ట్రీట్లలోకి వచ్చి చిల్లర మల్లర వేషాలు వేసుకుంటూ ఆ ప్రబుద్ధుడు నిరుద్యోగులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు కల్పించే పార్టీ, కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన నిలిచే పార్టీ, కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్లు ఇచ్చే పార్టీ. విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మీకున్న అనుమానాలు నివృత్తి అవుతాయి. డిఎస్సి పోస్ట్పోన్మెంట్ విషయం మీద కానీ, లేదా నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగాల అదనపు భర్తీ group 2 group 3లో కానీ, మిగతా అన్ని విషయాలు ఏవైతున్నాయో group 1 విషయంలో కానీ అన్ని విషయాలు మీకు నివృత్తి అవుతాయి. కాబట్టి మీకు చక్కటి పరిష్కారాన్ని కాంగ్రెస్ పార్టీ తీస్తుంది. ఆ నేపథ్యంలో మేము బృందంగా మంత్రులు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అట్లాగే శ్రీధర్ బాబు గారు, అట్లాగే ప్రభుత్వ అడ్వైజర్స్ కూడా మేము కలిసాం. అందరూ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో నిరుద్యోగులకు ఒక స్పష్టమైన పాజిటివ్ ప్రకటన చేయబోతున్నారు. దయచేసి ఈ తోడేళ్ల మందుగా ఉన్న బీఆర్ఎస్ చేనులోకి పోకండి, బీఆర్ఎస్ మిస్గైడ్లోకి మీరు వెళ్ళొద్దు. నిజాయితీ పరులను, నిక్కచ్చే నిరుద్యోగుల యొక్క సమస్యల్ని నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ గౌరవిస్తుంది, వాళ్ళ సమస్యల పట్ల ఎప్పటికీ స్పందిస్తుంది.